uppalapati suryanarayanababu గారి మరణం కృష్ణగారి అభిమానులకు వారి పాత జ్ఞాపకాలను స్మరించుకోవడానికి ఒక సందర్భంగా మారినట్లు కనిపిస్తుంది. ఈయన కృష్ణగారికి బావగారు మాత్రమే కాకుండా అప్పట్లో నాకు గుర్తుండి తప్పు కాకపోతే కృష్ణసేనకు లేదంటే All India Krishna fans cultural association ప్రెసిడెంట్గాను పనిచేసినట్టున్నారు. ఈయన మొదట కృష్ణ గారితో padmavathi pictrs, ఇది padmavathi pictrs అనేది కృష్ణ గారి అమ్మాయి పేరు అనుకుంటారు కానీ కాదు, uppalapati suryanarayanababu గారి అమ్మాయి పేరు అని ఆయనే స్వయంగా చెప్పారు. ఆ బ్యానర్ మీద మనుషులు చేసిన దొంగలు అనే ఒక సినిమా తీశారు. అది హిందీ రీమేక్ అయితే అది బాగానే ఆడింది. ఈ సినిమా గురించి మనం రివ్యూ చేసాం కూడా అంతకుముందు. ఆ తర్వాత దొంగల దోపిడీ, ఇదైతే ఆ డెబ్బై ఎనిమిదిలో వచ్చినటువంటి ఆరో హిట్గా చెప్తారు. మంచి కలెక్షన్ సాధించింది. నేను ఆ సినిమాలు చూస్తున్నప్పుడే గుర్తుపట్టింది ఏమిటి అంటే, ఈయన చిన్న చిన్న క్యారెక్టర్లు ఫ్లాష్ లాగా వచ్చి పోయే క్యారెక్టర్లు చేయటం అంటే ఇష్టపడి ఉంటారు. బహుశా ఆయనకి అప్పట్లో తెర మీద కనిపించాలనే ఒక తపన, తృష్ణ ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత కూడా ఆయన చాలాసార్లు మాకు కనిపించింది చిన్నప్పుడు ఫోటోలలో ఒక కూలింగ్ స్పెట్స్. కృష్ణ గారు శక్తి సినిమాలో one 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 number one sorry అదేదో పాట ఉంది కదా, అందమంతా మోసుకొచ్చా అందగాడి తీసుకొచ్చా అని, ఆ పాటలో ఎలాంటి స్పెట్స్ వాడతారో అలాంటి స్పెట్స్తో కనపడేవాళ్ళు వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని. నాకు అప్పట్లో బాగా కన్ఫ్యూజన్. తమిళనాడులో అంటే మెడ్రాస్లోనే మన తెలుగు ఇండస్ట్రీ ఉన్నప్పుడు ఈ యొక్క కాట్రగడ్డ ప్రసాద్ గారు ఈయన ఇద్దరు వైట్ అండ్ వైట్తో కనిపిస్తే కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళం. అలా ఒక నిర్మాతగా ఆయన ఆ తర్వాత ram robert rahim, sankharavam, బజార్ రౌడీ, అల్లుడు దిద్దిన కాపురం ఈ సినిమాలు నిర్మించారు. మధ్యలో సావిత్రి, గుమ్మడి, మురళీమోహన్తో కూడా ఇంకేదో సినిమా తీశారని చెప్పారు. అన్నీ హిట్టే, హండ్రెడ్ డేస్ ఆడిన సినిమాలే, ఒక అల్లుడు దిద్దిన కాపురం తప్పితే. మనకి sankharavam సినిమాలోనేమో మహేష్ బాబు గారిని మరొకసారి, బజార్ రౌడీలో రమేష్ మహేష్తో పాటు కృష్ణ గారిని ఒక చిన్న గెస్ట్ క్యారెక్టర్లో కనిపించేలా చేసిన ఘనత ఈయనదే మొదటగా. అట్లానే మనుషులు చేసిన దొంగలు సినిమా ఆరంభంలో చిన్న కృష్ణగా రమేష్ బాబు గారు నటిస్తారు. ఆ రమేష్ బాబు గారు కారు తుడిచినప్పుడు టిప్పు ఇచ్చి వెళ్ళిపోయే వ్యక్తిగా కనిపిస్తారు. అలానే వేరే నిర్మాత తీసినటువంటి దొంగల వేటలో కూడా చివరిలో ఈ ప్రసాద్ బాబు కిడ్నాప్ చేసినటువంటి సత్యనారాయణ కిడ్నాప్ చేసినటువంటి బాబుని కాపాడేందుకు చేసిన ప్రయత్నాల్లో భాగంగా చీరల కొట్టు దగ్గరికి వెళ్తే ఆ కొట్టు గుమస్తాగా యజమానిగా కనిపిస్తారు ఈ సూర్యనారాయణ బాబు గారు.
అట్లానే ఆయనకి ఎక్కువ కృష్ణ గారి కంటే కూడా హనుమంతరావు గారితోనే అనుబంధం ఉండి ఉంటుంది. ఎందుకంటే ఆయన చివరి ఇంటర్వ్యూలు చూసినప్పుడు అనిపించిన మాట, పద్మాలయ బ్యానర్ అంతా సాహసోపేతమైన సినిమాలు తీసిందన్నా, డేరింగ్గా కృష్ణ గారు ఉన్నారన్నా హనుమంతరావు గారి వల్లనే సాధ్యం అని చెప్పి ఆయన గురించే ఎక్కువ చెప్పారు. అలాగని కృష్ణ గారితో ఉన్న అనుబంధాన్ని తక్కువ చేయలేం. కృష్ణ గారు నిజంగానే దేవుళ్ళ లాంటి మనిషి, అందరినీ దగ్గర తీసుకునేవాడు తీసుకుంటారు. ఈ రోజుకి నేనంటే ఎంతో ఇష్టం అని చెప్తూ తన కొడుకు గురించి కూడా చెప్పుకొచ్చారు అప్పట్లో. ఆయన కొడుకు పెళ్ళికి కృష్ణ గారు హాజరయ్యారు. ఇది సహజమే కదా, బంధువుల పెళ్ళికి హాజరవ్వటం అనేది. ఆ సందర్భంలో ఆయన కొడుకు ఫోటోలు చూసి అశ్విని దత్ గారు హీరోని చేస్తామన్నారట. అలానే మన పద్మాలయ బ్రదర్స్ కూడా ఒకళ్ళు అడిగారట, హీరోని చేస్తాం మీ వాడిని అని. అయినా అతను సినిమాల మీద ఆసక్తి లేకుండా అమెరికాలోనూ ఉద్యోగం చేసుకుంటూ స్థిరపడిపోయినట్టు చెప్పారు. అట్లా ram robert rahim సినిమా తీస్తున్నప్పుడే రజనీకాంత్తో ఏర్పడినటువంటి సాన్నిహిత్యంతో ఈ రెండు వేల పద్నాలుగు ఆ సమయంలో ఆయనతో ఒక సినిమా తీస్తానని చెప్పి, అలానే మహేష్ బాబు రజనీకాంత్ ఇద్దరిని కలిపి సినిమా తీస్తానని కూడా ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు. పైగా అదేదో తమాషాగా ఇచ్చింది కాదు, సీరియస్గానే ఇచ్చాను, డేట్లు కూడా రజనీకాంత్ గారు ఇస్తారు అని చెప్పారు. అప్పట్లో కొన్నాళ్ళు ఎదురు చూశారు fans, Mahesh Babu fans, Rajinikanth fans, నిజంగానే ఈ సినిమా వర్కౌట్ అయితే సూపర్గా ఉంటుందని. కృష్ణ గారి ఫ్యాన్స్కి చాలా దగ్గరగా ఉన్నట్టు తెలుస్తుంది మనకి పాత మిత్రులతో మాట్లాడినప్పుడు. రాజకీయ పరంగా కృష్ణ గారి ప్రోద్బలంతో అప్పట్లో గుడివాడ నుంచి పోటీ చేసి ఓడిపోయారు ఎన్టీఆర్ గారి మీదని. అయితే ఆ తర్వాత కాలంలో CHANDRABABU నాయుడు గారి హయాంలో కొన్నాళ్ళ క్రితం TDP లో జాయిన్ అయ్యి తన లేటు వయసులో కూడా యాక్టివ్గా ఉండటానికి ట్రై చేశారని చెప్తారు. ఈ మధ్యనే పెమ్మసాని రామకృష్ణ అనబడు ఈ గుంటూరు జిల్లా గుంటూరు ఎంపీ క్యాండిడేట్ విజయానికి ఆయన కూడా పనిచేశారంటారు. వీళ్ళదంతా ఒక కలకూరగంప లాంటి చుట్టరికాలు కాబట్టి ఆ కృషి వెనక అసలు విషయం ఈ బంధురికం అయి ఉంటుంది. ఆయన పెమ్మసాని గారు ఆ మాధురి సాంబయ్య, మాధురి సాంబయ్య గారి కృష్ణ గారికి చుట్టము, కృష్ణ గారి బావ ఈయన, అట్లా వీళ్ళంతా ఒకటే చుట్టాలు. పైగా ఆయన అశ్విని దత్ కూడా మాకు చుట్టమే అని గత సందర్భంలో ఒకసారి చెప్పారు. పామర్రుకి ఒకవైపు అశ్విని దత్ గారి ఊరైతే మా ఊరు వేరే వైపు ఉంటుందని చెప్పేసి. అట్లా కృష్ణా జిల్లా పామర్రులో జన్మించినటువంటి ఈయన మెడ్రాస్లోనే సెటిల్ అవ్వగా ఆ తర్వాత కాలంలో అంటే ఒక పది ఏళ్ల క్రితము హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి సినిమాలు తీస్తాను అని కూడా చెప్పారు, మూడేళ్ల క్రితం కూడా. అయితే ఎందుకో అదైతే కార్యాచరణ రూపం దాల్చలేదు. ఈలోపే ఇలా కృష్ణ గారు మరణించడం, ఆ తర్వాత ఈయన కూడా మరణించడం అనేది కృష్ణ గారి అభిమానులకి కాస్త కలత చెందే అంశంగా చూడాలి. ఆయన చేసిన సినిమాలు చూస్తే మనకి మనుషులు చేసిన దొంగలు కానీ, దొంగల దోపిడీ కానీ, ram robert rahim, sankharavam, బజార్ రౌడీ, అల్లుడుద్దిన్ కాపురం అన్నీ గుర్తింపు పొందిన సినిమాలే. మనం దేన్ని తక్కువ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. uppalapati అంజయ్య గారు అనేది ఈయన తండ్రి గారి పేరు, uppalapati సూర్యనారాయణ బాబు గారిది. ఆయన అప్పట్లోనే అంటే దాదాపు ఒక డెబ్బై ఏళ్ల క్రితమే వేల షేర్లు హోల్డింగ్ చేసి పెట్టుకునేవాళ్ళు. అప్పట్లో షావుకారు అంజయ్య గారు అని కూడా అంటూ ఉంటారని ఆయనే చెప్పుకొచ్చారు. అన్నట్లు ఇక్కడ మరచిపోయిన విషయం ఏమిటనగా, అసలు కోదండరామిరెడ్డి గారిని మొదట దర్శకుడిగా పరిచయం చేసింది ఈయనే. సంధ్య కృష్ణ ముందు కృష్ణ గారితో ఒక సినిమా తీయాలనుకుండగా ఆ సినిమా కాస్త పక్కన పెట్టేసి అనివార్య కారణాలతో ఒక కథని రెడీ చేసుకోగా తీసినటువంటి సినిమా ఇది. చంద్రమోహన్, శ్రీధర్, సుజాత గారు. సుజాత గారు ఒక విరాగిణిలాగా మారిపోయే క్యారెక్టర్. ఇది సూపర్ హిట్ అయింది అప్పట్లో సినిమా. ఎటు చూసినా ఆ పాటలు మారుమోగిపోయినాయి. ఒక అభిరుచి కలిగినటువంటి సినిమా తీశారని అప్పట్లో బాగా అభినందనలు అందుకున్న వారిలో ఈయన uppalapati సూర్యనారాయణ బాబు గారు. ఆ తర్వాత అయితే తనకు ఒక సినిమా చేసి పెట్టాల్సి ఉండగా కోదండరామిరెడ్డి తనని అంతగా పట్టించుకోలేదు, తన స్టార్డమ్ పెరిగిపోయిన తర్వాత అని ఒక విమర్శ అయితే తర్వాత రోజుల్లో చేశారు uppalapati గారు. మనం దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఇప్పుడు యూట్యూబ్లో చూడొచ్చు. ఇంతకు మించి uppalapati సూర్యనారాయణ బాబు మీద పెద్దగా వివాదాలు ఉన్నట్లయితే కనిపించదు. చాలా సౌమ్యుడు, అట్లానే డౌన్ టు ఎర్త్ క్యాండిడేట్గా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది uppalapati సూర్యనారాయణ బాబు గారి గురించి మనకు తెలిసినటువంటి ఒక చిన్న సమాచారం. Thanks for watching this video. Bye.